Welcome to New T V Telugu. మాజీ మంత్రి Peddireddy Ramachandra Reddy బాధితుల సంఖ్య రోజురోజుకి పెరుగుతూ వస్తుంది. ఇప్పటికే అనేక రకాలుగా ఆరోపణలు ఎదుర్కొంటున్న పెద్దిరెడ్డికి ఇబ్బందికరమైన పరిస్థితులు తప్పేలా కనిపించడం లేదు.
రాయలసీమలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఒక బలమైన నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్న Peddireddy Ramachandra Reddy గత ప్రభుత్వంలో కూడా కీలకమైన వ్యక్తిగా ఎదిగారు. ఒక రకంగా చెప్పాలంటే తనకు ఎదురే లేని విధంగా రాజకీయాలు చేస్తూ వచ్చారు. అయితే మొన్న జరిగిన ఎన్నికల్లో ఘోర పరాజయంతో వైఎస్ఆర్సీపీలో అయోమయ పరిస్థితి ఏర్పడింది. Why not one seventy five అనుకున్న ఫ్యాన్ పార్టీ కేవలం పదకొండు స్థానాలకే పరిమితం కావాల్సి వచ్చింది. ఈ పదకొండు స్థానాల్లో పుంగనూరు కూడా ఉంది. గత ప్రభుత్వంలో కీలక శాఖలకు మంత్రిగా వ్యవహరించిన పెద్దిరెడ్డి అనేక అక్రమాలకు పాల్పడ్డారనే ఆరోపణలు ఒక్కసారిగా గుప్పుమన్నాయి. తాజాగా జరిగిన పరిణామాలు పెద్దిరెడ్డిని మరింత ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయనే చెప్పాలి. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో విలువైన ఫైల్స్ దగ్ధం కావడం, దాని వెనుక పెద్దిరెడ్డి హస్తం ఉందనే ఆరోపణలు రావడం, అవి వాస్తవమేనని ఒక నిర్ధారణకు రావడం పెద్దిరెడ్డిని హడలెత్తిస్తుందనే చెప్పాలి.
ఎన్నో ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ మంత్రి పెద్దిరెడ్డి మరో వివాదంలో చిక్కుకున్నారు. పెద్దిరెడ్డి పిఏ అయిన శశికాంత్ నివాసంలో IT శాఖ అధికారులు సోదాలు చేయటం, విలువైన ఫైల్స్, డాక్యుమెంట్స్, హార్డ్ డిస్క్లు స్వాధీనపరుచుకోవటం మరెన్నో అనుమానాలకు తావిస్తోంది.
మాజీ మంత్రి పెద్దిరెడ్డి తీవ్రమైన ఆరోపణలు ఎదుర్కొంటున్న తరుణంలో ఆయన బాధితులు మరింతగా పెరుగుతున్నారు. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో విచారణ జరుపుతున్న అధికారులను కలిసి మాకు న్యాయం చేయండి మహాప్రభో అని వేడుకుంటున్నారు. తమ భూములను ఆక్రమించుకొని తమపైనే అక్రమ కేసులు పెట్టి వేధించిన Peddireddy Ramachandra Reddy, ఆయన అనుచరులపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను వేడుకుంటున్నారు.